హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పీవీఆర్ మాట్లాడుతున్నానండి. ఈరోజైతే మీకు బాత్రూంలో వాటర్ సిపివిసి పైప్ లైన్ ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియో అయితే మీకు చెప్పడం జరుగుతుందండి. ఈ వీడియోలో ఇది మనకి సిపివిసి అంటారనేది ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ప్లస్ ట్యాంక్ వస్తుందండి. ఇక్కడ వెస్టర్న్ బేసిన్ ఇంకా మనం ఫిట్ చేయలేదు కాబట్టి దానికి వాటర్ కోసం ఇక్కడ ప్లస్ ట్యాంక్ ఒక పాయింట్ వస్తుంది. అలా చూస్తే ఇక్కడ పైన రెండు పాయింట్లు ఇచ్చాం, ఒకటి గ్రేజర్కి, ఒకటి కూల్ వాటర్ కానీ. మీకు ఇలా ఒక గ్రేజర్కి కూల్ వాటర్, హాట్ వాటర్ అండి. ఇది ఇది మన క్లాస్ వన్ పైప్ వచ్చేసి హాట్ వాటర్కి ఉంటుందండి. క్లాస్ టూ పైప్ వచ్చేసి మనకి ఇన్లెట్ అండి. అంటే ఇది వేడి నీళ్ళ పైపు క్లాస్ వన్ అండి. ఇది కొంచెం మనకి వేడి నీళ్ళు కాగాలి కాబట్టి కొంచెం కా మనకి క్లాస్ వన్ పైప్ వేస్తామండి. క్లాస్ టూకి కూల్ వాటర్ వేస్తామండి. మళ్ళీ ఇలాగ వచ్చేసి గన్ సెట్, ఇలా గన్ సెట్ పెట్టుకుంటామండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది సపరేట్ ట్యాప్లు ఇచ్చామండి మనం. అంటే మిక్సర్ డైవర్టర్లు కాకుండా ఇది సపరేట్ వేడి హాట్ వాటర్ ట్యాప్ వేరే, కూల్ వాటర్ ట్యాప్ వేరండి. చూడండి, ఇలా షవర్కి ఒక పాయింట్ ఇచ్చామండి. షవర్ కూడా మనకి కూల్ వాటర్ వస్తుంది. ఇలా గ్రేజర్ పెట్టుకోవడానికి మనకు ఒక దీనికైతే ఒక పాయింట్ ఇవ్వడం జరిగిందండి. దీనికి బాత్రూంలో వచ్చేసి లైట్ పాయింట్ అండి ఇది. ఇక్కడ మనకి కార్నర్లో మనం వాష్ బేసిన్కి అవసరం ఉంటుంది కాబట్టి వాష్ బేసిన్కి ఒక పాయింట్ ఇవ్వడం జరిగిందండి. ఇంకోటి ఏంటంటే మనకండి ఈ వీడియోలో మనకి ఒకటే గ్రేజరు రెండు బాత్రూమ్లకి మనం వాటర్ రావాలి, వేడి నీళ్ళు. ఎందుకంటే అవతల బాత్రూంలో నుంచి మనం ఇట్లా కనెక్షన్ తీసుకోవడం జరిగిందండి. ఇట్లాగా అవతల బాత్రూంలో నుంచి అవతల బాత్రూమ్, రెండు బాత్రూమ్లకు ఒకటే గీజరు. ఇట్లా మనకి ఇలా తీసుకోనండి. మనకి ఇక్కడ చూడండి, క్లాస్ వన్ పైప్ మొత్తం మనం ఇలాగ మనం ఇలా తీసుకురావడం జరిగిందండి. సేమ్ ఇది పక్క బాత్రూమ్ అండి. ఆ బాత్రూమ్ ఉన్న గీజర్ ఇందులో కూడా వాటర్ రావడం. దీనికి కూడా సేమ్ టైం ప్లస్ ట్యాంక్ ఒకటి, మనకి ఇక్కడ ప్రాజెక్ట్ గన్ సెట్ ఒకటి. ఇలా చూడండి, ఇక్కడ మన క్లాస్ వన్ పైప్ వచ్చేసి మన హాట్ వాటర్ అండి, ఇది కూల్ వాటర్. దీనికి కూడా సేమ్ టు మనం ఇట్లా షవర్ ఇవ్వడం జరిగిందండి. ఒకటే బాత్రూమ్ రెండు గ్రేజర్, ఒకటే గ్రేజర్ రెండు బాత్రూమ్లకి హాట్ వాటర్ వచ్చేటట్టు అండి ఇది. ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇది ఒక అనుభవం కోసం ఉంటుందని ఈ వీడియో నేను చేయడం జరిగిందండి.